నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. బస్సు మాధవిని తీసుకుని విజయవాడ వైపు బయలుదేరింది. చందన వాళ్లు భోజనం చేస్తుండగా విజయ్ తిరిగవచ్చాడు. తను ఏలాగుంది అన్నట్టు కళ్ళు ఎగరేసింది చందన. అంతా నార్మల్ అన్నట్టు సైగచేసి దగ్గరకు వచ్చి తన పక్కన కూర్చుని, నాన్న ముందు కూర్చోడానికి నెర్వస్గా ఫీల్ అవుతుందంట, తర్వాత వచ్చి తింటాను అంది అని చెప్పి తను కూడా భోజనం చేయడం మొదలుపెట్టాడు. కాసేపటి తర్వాత అందరూ విజయ్, మాధవి గురించే మాట్లాడుతూ ఉన్నారు. చందన మాత్రం మాధవితో మాట్లాడాలని గబగబా అన్నం తినేసింది. లేచి వెళ్తుంటే అమ్మానాన్నలు ఎదురు వచ్చారు. వాళ్లతో కలిసి పెద్దమ్మ వాళ్ల దగ్గరికి వెళ్ళింది. వాళ్లు ఇంత ఆలస్యం అయినందుకు తిట్టి గొడవ చేశారు. చందన కూడా పెద్దమ్మ వాళ్లకే సపోర్టిచ్చింది. అమ్మానాన్నలు భోజనం చేసే వరకు ఉంది. ఈ టైంలో మాధవి భోజనం చేసేసి ఉంటుంది అనుకుంది. అమ్మ నాన్న వచ్చిన తర్వాత వచ్చాక కూడా మాధవి వచ్చి కలవలేదు, ఏమైందబ్బా అని ఆలోచిస్తూ ఉండగానే కమల, మాధవి ఏది అని అడిగింది. పైనే ఉందమ్మా, నేను పిలుచుకు వస్తాను అని అంటూ తన రూం వైపు నడిచింది చందన. విజయ్ దీని గురించి సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాడు. ఇది ఇంకా కోపంగానే ఉంది అనుకుంటూ, మాధవి మాధవి, కిందకి రాకుండా ఏం చేస్తున్నావు? అమ్మానాన్నలు వచ్చారు అంటూ లోపలికి వచ్చింది. మాధవి కనిపించలేదు. ఏమైపోయింది? కొంపదీసి విజయవాడ వెళ్ళిపోలేదు కదా అని సరదాగా అనుకుంటూ వెతుకుతూ ఉంటే ఫోన్ కింద ఏదో కాగితమున్నట్టు అనిపించి ఏంటిది అనుకుంటూ నార్మల్గా తీసి చూసింది చందన. నాకు కాస్త అర్జెంట్ పని ఉంది. నేను విజయవాడ వెళుతున్నాను. విజయ్తో నాకు పెళ్లి ఇష్టంలేదు. ఈ పెళ్లి జరగదు. నా సామాన్లు తీసుకుని వెళ్ళలేకపోతున్నాను. ప్లీజ్ తర్వాత నా సామాన్లు నాకు తెచ్చిపెట్టు. ఈ పెన్ను విజయ్ది తర్వాత ఇచ్చేయ్. ప్లీజ్ సారీ, ఏమనుకోవద్దు. నీ మాధవి అని ఉత్తరం చదవగానే పిచ్చ షాక్కి గురైంది చందన. అసలు ఏమీ అర్థం కాలేదు. దీనికి కోపం వచ్చి ఉంటుంది. అస్సలు పెళ్లికి ఒప్పుకోదు. ఒకవేళ ఒప్పుకోవాలనుకున్న ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించి అప్పుడు ఒప్పుకుంటుంది అని అనుకుంది. కాని ఇలా చెప్పా పెట్టకుండా ఊరు వెళ్తుందని అనుకోలేదు. అది రాత్రి 9-10 గంటలకు వెళ్తుందని కలలో కూడా ఊహించలేదు. చందనకు ఏమి చేయాలో తోచలేదు.
అమ్మ నాన్నకు చెబితే అందరూ కలిసి ముందు తననే తిడతారు. నోరు మూసుకొని ఉండకుండా ఇలాంటి పనులు చేశావా అని అంటే నేనేం చెప్పాలి? తర్వాత మాధవిని చాలా బ్యాడ్గా అనుకుంటారు అని ఆలోచిస్తూ ఏం చేయాలో తోచక ఈ ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోయి పెద్దగా ఊపిరి పీలుస్తూ వదులుతూ కాసేపు అలాగే నిలబడింది చందన. ఇలాగే ఉంటే ఎలా? మాధవి ఎక్కడ ఉందో ముందు వెతకాలి. ఇప్పుడు ఎవరికీ చెప్పలేను. ఇదంతా విజయ్గాడి వల్లే వచ్చింది. వాడు ఎక్కడున్నాడో ఇప్పుడు చూసి వాడికి చెప్పాలి. అయినా ఇందాక నేను వెళ్ళినా సరిపోయేది. నేను వెళ్తా నేను వెళ్తా అని ఎగరి ఎగరి వెళ్ళాడు. అక్కడ వీడేమీ చెప్పి చచ్చాడో, అది ఎందుకు వెళ్ళిపోయిందో, ఏం చేయాలో నాకు తోచట్లేదు. ఇక నేను ఇక్కడ ఎవరితో చెప్పలేను. వీడే నాకు సహాయం చేస్తాడు అనుకుంటూ గబగబా విజయ్ ఎక్కడున్నాడా అని వెతికింది. తన పెళ్లికి అందరూ ఒప్పుకున్నారు అని అన్న ఆనందంతో కిరణ్, రవి, ప్రసాద్ లతో కలిసి కబుర్లు చెప్పుకుంటున్న విజయ్ని చేపట్టుకుని బరబరా లాక్కొని కిందకి తీసుకెళ్ళింది. ఏంటే అంత స్పీడ్గా లాక్కొని పోతున్నావు? ఎక్కడికి నన్ను తీసుకెళ్తున్నావ్? అడిగాడు విజయ్. ఇంకేమీ మాట్లాడకుండా బయటకు తీసుకొచ్చి, మీ కారెక్కడుంది చెప్పు అని చందన అడిగింది. ఏం? ఇప్పుడు షాపింగ్ చేయాలా? అయినా రేపొద్దున పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఏమి కొంటావు? నవ్వుతూ అడిగాడు. ఓరేయ్ బండ సచ్చినోడా, నీవల్లేలా ఇలా జరిగింది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఏం చెప్పి చచ్చావు రా మాధవికి? అది ఈ లెటర్ రాసి వెళ్ళిపోయింది అంటూ చేతిలో ఉన్న లెటర్ తనపైన విసిరికొట్టింది. విజయ్ దాన్ని తీసి చదివాడు. లెటర్ చదివిన విజయ్కి ముందు ఏమీ అర్థం కాలేదు. నాన్న ఆ మాట అన్నారని అంత ఫీలయి అసలు పెళ్లినుంచి ఇంతరాత్రి వెళ్ళిపోతుందా? తనకు నచ్చకపోతే ఇక్కడే ఉండి చెప్పాలి, మాట్లాడాలి. అయినా నాన్న సారీ కూడా చెప్పాక ఎందుకు వెళ్ళిపోయింది? పైగా నాతో బాగానే మాట్లాడింది అనుకుంటూ చందన వైపు చూశాడు. చందన బాధతో టెన్షన్తో వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండేసరికి ఇంకేం మాట్లాడకుండా జేబులో ఉన్న కార్కీస్తో డోర్ ఓపెన్ చేసి చందనను కూర్చోమని చెప్పి తాను గబగబా ఇంకో సైడ్నుంచి ఎక్కి, ముందు మాధవి నెంబర్కి ఫోన్ చేయి. అసలు మొత్తం ఇల్లంతా వెతికి చూసావా?
కంగారుగా కార్ స్టార్ట్ చేస్తూ అడిగాడు. నాకు తెలియదా ఏమిటి? ఇందాకే మాధవి తన ఫోన్లో ఛార్జింగ్ లేదు. తన ఛార్జర్ని సునీత వాళ్ల నాన్నగారికి ఇచ్చింది. తను ఫోన్లో ఛార్జింగ్ లేదని నా ఫోన్లో ఫోటోలు దిగాలనుకుంది. తీయమని నాకు చెప్పింది కూడా. నేను అమ్మానాన్న రాలేదని హడావుడిలో తన ఫోన్ సంగతి మర్చిపోయాను. అయినా ఈ ఉత్తరం చదవగానే తనకి చాలాసార్లు కాల్చేశాను. కాని తన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మొత్తం ఇల్లంతా వెతికి చూశాను, తను నాకు ఎక్కడ కనిపించలేదు. ఇదంతా నీ వల్లేరా అంటూ మళ్లీ ఏడ్చింది. మళ్లీ కాసేపటికి చందన, ఇప్పుడు వద్దురా, ఈ పెళ్లి అయ్యాక తర్వాత ప్రశాంతంగా చూసుకుందాం అని చిలక్కి చెప్పినట్టు చెప్పాను. నువ్వు మీ అమ్మ వింటేగా. నిన్ను తప్పుగా అనుకుని చెంపమీద కొట్టిన అమ్మాయిని నువ్వు ఇష్టపడడమేమిటి? నువ్వు ఇష్టపడగానే మీ అమ్మ నా కోడలు, నా కోడలు అంటూ ఒప్పేసుకోవడమేమిటి? మీ ఇద్దరూ ఒప్పుకొని నా బుర్ర తినడమేమిటి? మాధవి గురించి నాకు అన్ని తెలిసి కూడా నేను మాధవిని ఒప్పించడానికి ప్రయత్నించమేమిటి? ఒసేయ్ చందన, నోరు మూసుకొని ఉండకుండా నేను పెళ్లి పెద్దనయ్యాను అనుకుంటూ ఎగరెగరి పడటమేమిటి? ఇప్పుడు మా అమ్మ నాన్న నన్ను చంపేస్తారు. అసలు ఈ మాధవి ఎలా వెళ్ళింది? నేను దాని బావకి ఏ సమాధానం చెప్పను అంటూ కారు బస్టాండ్ చేరేవరకు గగ్గోలు పెడుతూనే ఉంది చందన. కాసేపు ఊరుకో చందన, నీ గోలవల్ల నేను ఏమీ ఆలోచించలేకపోతున్నాను అంటూ విజయ్ చాలా రిక్వెస్ట్ చేయడం వల్ల ఏడుస్తూ కూర్చుంది. సర్లే, కంగారు పడకు, మనం వెళ్తున్నాం కదా, మాధవి బస్టాండ్లోనే ఉండి ఉంటుంది అన్నాడు విజయ్. ఇది బస్టాండ్కి వెళ్ళిందో, రైల్వే స్టేషన్కి వెళ్ళిందో, కారు మాట్లాడుకుని ఎక్కిందో, ఎలా వెళ్ళిందో మనకు తెలియదు కదా, మనం ఎలా వెతుకుతాం వెక్కిళ్లు పెడుతూ చెప్పింది. ఒంటరిగా ఇంతరాత్రి వెళ్ళాలి అంటే బస్సు ప్రయాణమే సేఫ్. రైల్వే స్టేషన్ వరకు వెళ్ళి ఉండదు. అయినా ఒంటరిగా కార్ మాట్లాడుకుని వెళ్లే అంత మూర్ఖురాలు కాదేమో అంటూ బస్టాండ్ కార్ బస్టాండ్ దగ్గర పార్క్ చేసి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్లారు ఇద్దరు. అక్కడ విజయవాడ వెళ్లే బస్సులు ఎక్కడ ఆగుతాయో కనుక్కొని అక్కడ అంతా వెతికారు. మాధవి కనిపించకపోయేసరికి విజయవాడ బస్సు ఎన్ని గంటలకు వెళ్ళిందో కనుక్కుంటే గంటముందు బస్సు బయలుదేరి వెళ్ళిపోయింది అని ఎంక్వైరీలో చెప్పారు. మాధవి ఎన్నింటికి వచ్చిందో, అసలు బస్సు ఎక్కిందా లేదా వారికి అర్థం కాలేదు. రవి అన్నయ్య పోలీసు కదా, పోనీ తనకి ఫోన్ చేసి బస్సు ఆపుదామా అన్నది చందన. ఇప్పుడు రవికి ఫోన్ చేస్తే మొత్తం పెంట పెంట అయిపోతుంది.
ఈ విషయం ఎవరికైనా తెలిస్తే అమ్మ ఇంకెప్పుడు ఈ పెళ్లికి ఒప్పుకోదు. తాను అన్న మాటకి మాధవి ఎలా అలిగ వెళ్ళిపోయిందని తెలిస్తే మా నాన్న ఎంత ఫీలవుతాడు ఆలోచిస్తూ అన్నాడు విజయ్. ఇప్పుడు కూడా నీ పెళ్లిగోలేనా? అసలు అది పెళ్లి చేసుకుంటుందా? లెటర్లో నేను పెళ్లి చేసుకోను అని చెప్పిందిగా. తను ఏంటో కోపంలో అలా రాసి ఉంటుంది. కోపం తగ్గగానే నార్మల్ అవుతుంది. అప్పుడు ఆ సంగతి ఆలోచించవచ్చు. ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా డీల్ చేయాలో దానిగురించి ఆలోచించు అని చెప్పాడు. ఇద్దరు కాసేపు ఫోన్లో ఫోటో చూపించి, ఈ అమ్మాయిని చూశారా అని ఇద్దరు ముగ్గురిని అడిగారు. అందులో ఇందాక బస్సు దిగిన భార్యాభర్తలు, ఈ అమ్మాయి మాతో పాటే బస్సు ఎక్కింది. ఒక సీటే ఉండేసరికి మేమిద్దరం దిగిపోయాం. తను కూర్చుంది అని చెప్పిన మాట విన్నాక వాళ్లు కాస్త స్థిమితపడి అక్కడున్న సీట్లలో కూర్చున్నారు. బావ ఇప్పుడు బస్సులో వెళ్తే రేపొద్దున ఎన్నింటికి వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ఎందుకు వెళ్ళింది అని అందరూ అడిగితే నేను ఎవరికీ ఏం చెప్పను అంటూ బాధపడింది. ఇంక నేను ఈ టెన్షన్ భరించలేను. ముందు దాని బావకి ఫోన్ చేసి చెప్తాను, దాని బావే ఇంకా చూసుకుంటాడు అని కుమార్కి ఫోన్ చేసింది. ఆ సమయంలో కుమార్ నిద్రపోతూ ఉన్నాడు. ఫోన్ మోగేసరికి నిద్రలోనుంచి లేచి ఫోన్ చూసేసరికి చందన నెంబర్. ఈ సమయంలో ఈ అమ్మాయి చేసింది ఏమిటి అనుకుంటూ ఫోన్ ఎత్తి హలో అన్నాడు. చందన ఒక్కసారిగా మీ మాధవి అంటూ అరిచేసరికి ఉలిక్కిపడి ఫోన్ వదిలేసి మళ్లీ కింద పడుతున్న ఫోన్ పట్టుకుని కంగారుగా చెవి దగ్గర పెట్టుకున్నాడు. చందన కంటిన్యూగా పెళ్లి వదిలేసి వెళ్ళిపోయి విజయవాడ బస్సు ఎక్కేసింది అంటూ పెద్దగా ఏడుస్తూ అరుస్తూ చెప్పింది. కుమార్కి చందన చెప్పింది అర్థం చేసుకోవడానికి కొన్ని సెకన్లు పట్టాయి. చందన ఏడవద్దు, కంగారు పడకు, ముందు ఏం జరిగిందో చెప్పు అనేసరికి చందన జరిగింది మొత్తం చెప్పింది. ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పాలి, లేదంటే తర్వాత చూసుకుందాం అని గట్టిగా చెప్పాలి. లేదా కోపం వస్తే నేను విజయవాడకి వెళ్ళిపోతాను అని చెప్పాలి, నేను పంపే ఏర్పాట్లు చూస్తాను. అంతేగాని మధ్యలో అర్ధరాత్రి ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే ఎట్లాగా? నాకేమో బోలెడు నీతి సూత్రాలు చెప్తుంది, తనేమో ఇలా చేస్తుంది. అసలు తను బస్సు ఎక్కిందా లేదా? ఎక్కిందని వీళ్లు చెప్తున్నారు, కాని ఎక్కిందో లేదో నాకు తెలియదు.
సేఫ్గా వస్తుందో రాదో, బస్సు మధ్యలో ఎక్కడున్నా ఆగపోతే అంటూ బోరున ఏడ్చింది చందన. నేను ఎవరినన్నా హెల్ప్ తీసుకుందాం అనుకుంటే వద్దని విజయ్ చెప్తున్నాడు. ఈ విషయం బయటకు వస్తే తర్వాత వాళ్ల అమ్మానాన్నలతో మాధవికి ఇబ్బందిగా ఉంటుంది అంటున్నాడు. ఇప్పుడు ఏం చేయను అని అడిగింది. కుమార్కి చాలా కంగారుగా అనిపించింది. మాధవి మీద పట్టరాని కోపం కలిగింది. కాని జవాబు మాత్రం ఏం చెప్పాలో అర్థం కాలేదు. మాధవి బస్సు ఎక్కిందని వీళ్లు చెప్తున్నారు కాబట్టి పొద్దున వరకు వెయిట్ చేద్దాం అనుకున్నాడు. ఒకవేళ బస్సు ఎక్కకపోతే అన్నా ఆలోచన వచ్చి గుండెలో మెల్లగా టెన్షన్ మొదలైంది. దాన్ని అణుచుకుంటూ, ఈ మాధవి అంతా అజాగ్రత్తగా ఉండదు, జాగ్రత్తగానే ఉంటుంది అని తన మనస్కు నచ్చ చెప్పుకున్నాడు. కొంచెం సేపైనా కుమార్ ఏమీ జవాబు ఇవ్వకపోయేసరికి మళ్లీ చందన, నన్ను ఏం చేయమంటారు అని మళ్లీ అడిగింది. మాధవి ఇలా వచ్చేసిన కూడా విజయ్ ఆమెను పెళ్లి చేసుకుంటాడా అని అడిగాడు. చందన ఫోన్ స్పీకర్లో ఉండడంతో మొత్తం వింటున్న విజయ్ చేసుకుంటాను అన్నట్లు తల ఊపాడు. చందన దాన్ని మాట రూపంలో కుమార్కి చెప్పింది. సరే అయితే విజయ్ చెప్పినట్లు రేపొద్దున వరకు వెయిట్ చేద్దాం. ఇంతకీ ఆ బస్సు విజయవాడకి ఎన్నింటికి వస్తుందో కనుక్కోండి. నేను బస్టాండ్కి వెళ్లి మాధవిని పికప్ చేసుకుంటాను. దాని తర్వాత ఆలోచిద్దాము అన్నాడు కుమార్. వెంటనే వేగంగా వెళ్లి ఎంక్వైరీలో విజయ్ అడిగాడు. వాళ్లు ఇచ్చిన జవాబు విజయ్ వెనకాలే వచ్చిన చందన విని మళ్లీ ఫోన్లో ఉదయం 5 గంటలకు చేరవచ్చు అన్నారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండదు కాబట్టి ముందుగా అయినా వెళ్ళవచ్చు అని చెప్పారు అని చెప్పింది. ఓకేనమ్మా, నేను చూసుకుంటాను. మీరు కంగారు పడకుండా ముందు ఇంటికి వెళ్ళండి. రేపు పొద్దున్న తను రాగానే నేను ఫోన్ చేస్తాను అని చెప్పాడు. తను రాగానే నాకు ఫోన్ చేయాలి మరి. నేను రాత్రంతా నిద్రపోలేను. మీ ఫోన్ కోసమే ఎదురుచూస్తూ ఉంటాను అంటూ ఫోన్ పెట్టింది. ఇంకా చందన చేసేదేమీ లేక విజయ్తో కలిసి బయటకి వచ్చింది. కార్ ఎక్కబోతుండగా ఆమెకు ఒక విషయం గుర్తొచ్చింది. వెంటనే హడావుడిగా మళ్లీ కుమార్కి ఫోన్ చేసింది.
కుమార్ కాల్ కట్ చేశాక కాసేపు ఆలోచించాడు. టైం 11 అవుతుంది. మాధవి వచ్చేది రేపు 4-5 గంటల మధ్యలో కాబట్టి 2 గంటలు విశ్రాంతి తీసుకోవచ్చు అని అనుకున్నాడు. చందన నిన్న ఫోన్ చేసిన దగ్గరనుంచి కుమార్ ఆ బాధని తప్పించుకోవడానికి పొద్దున్నుంచి రాత్రి 10 వరకు వంచిన తల ఎత్తకుండా పనిచేస్తూనే ఉన్నాడు. బాగా అలసిపోయాడు. అందుకే 2 గంటలు పడుకుందాం అనుకున్నాడు. కాని ప్రశాంతంగా ఉండలేక అదేదో బస్టాండ్కి వెళ్లే అక్కడే రెస్ట్ తీసుకుందాం అనుకుని లేచి ప్యాంటు షర్టు వేసుకుని బైకి కోసం చూస్తుండగా మళ్లీ చందన ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తి, హలో, ఏమైంది చందన? అన్నాడు కుమార్. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.